ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణంలో ఈ నెల 6వ తేదీ ఆదివారం నాడు శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నామని NCS trust సభ్యులు నారాయణం శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆహ్వాన ప్రతులను ఆవిష్కరించి మాట్లాడుతూ 6వ తేదీ ఉదయం 7 గంటలకు శ్రీ సీతారాముల వారికి స్నపన, ఉదయం 10 గంటలకు రామతారక మంత్ర హోమం, మధ్యాహ్నం 12 గంటలకు పూర్ణాహుతి జరుగుతుందని అన్నారు. ఆ రోజు సాయంత్రం 5 గంటలకు వైఖానస ఆగమానుసారముగా కీర్తిశేషులు శ్రీమాన్ అగ్నిహోత్రం శ్రీనివాసాచార్యులు గారి శిష్య బృందం వారిచే తిరుమల తిరుపతి దేవస్థానములు శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం వేద పండితులు, వేద విద్యార్థుల వేద పఠన నడుమ మరియు విశాఖపట్నంకు చెందిన చైతన్య సోదరులచే సాంప్రదాయ సంగీత సాహిత్య సమ్మేళనంతో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం విశాఖపట్నంకు చెందిన ప్రధాన అర్చకులు శ్రీ గోపి నంబాళ శేషాచార్యుల వారి వ్యాఖ్యానంతో అంగరంగ వైభవంగా అపురూపంగా నిర్వహించబడుతుందని అన్నారు. భక్తుల సౌకర్యం కోసం 6వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి NCS theatre వద్ద నుంచి మరియు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుంచి ఉచిత బస్సు సౌకర్యం రామనారాయణం ప్రాంగణం వద్దకు ఏర్పాటు చేశామని, ఈ అవకాశాన్ని విజయనగరం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 7వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీరామ పట్టాభిషేకం ఉంటుందని భక్తులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. 7వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం వేద విద్యార్థుల వేద పఠనం నడుమ శ్రీ రామకోటి పుస్తకములను శ్రీ రామకోటి స్తూపంలో భక్తుల స్వహస్తాలతోనే సమర్పించుటకు ఏర్పాటు చేశామని అన్నారు. 7వ తేదీ రాత్రి 7 గంటలకు పూంజల సేవ నిర్వహిస్తున్నామని ఇవటూరి మెహర్లత మెహర్ మ్యూజిక్ అకాడమీ వారిచే సంకీర్తనామృతం ఏర్పాటు చేశామని అన్నారు. భక్తులందరూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కార్యక్రమం తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. మీడియా సమావేశంలో నీరజవల్లి, గౌరీనిత్య, చంద్రకళ, అర్చకులు పివిజే చాణక్య, శ్రీనివాసరాజు, రమణ, శేఖర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా కూడా ప్రతి సంవత్సరం లాగే భారీగా ఎంతో అత్యంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. సుమారు 15,000 మంది భక్తులు ప్రతి సంవత్సరం వస్తుంటారు, కళ్యాణోత్సవం తిలకిస్తుంటారు. ఈ సంవత్సరం కూడా అలాగే ఆదివారం అవడం వలన సుమారు 15,000 నుంచి 20,000 మధ్యలో భక్తులు వస్తారని చెప్పి మేము అన్ని రకాల ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి రాత్రి వరకు వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం కానీ, మధ్యాహ్నం పూట నిత్యాన్న ప్రసాదం కానీ, అలాగే ఫ్రీ బస్సులు మనం ఇక్కడి నుంచి మన NCS theatre నుంచి, NCS multiplex నుంచి, టీటీడీ కళ్యాణ మండపం నుంచి కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా 6 బస్సులు ప్రతి అరగంట కూడా ప్రతి చోట నుంచి కూడా తిరుగుతుంటాయి. ఈ సౌకర్యం కూడా మీ ద్వారా కూడా భక్తులందరికీ కూడా తెలియజేయాలని, ఈ సౌకర్యాన్ని వాళ్ళు వినియోగించుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. వాళ్ళకు కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు ఏ విధమైన లోటు లేకుండా జరుగుతుంది. ఈ కళ్యాణం నిత్యం ఎప్పుడు అన్ని రకాల వేదాలతోటి, మంత్రాలతోటి, సంగీతంతో, సాహిత్యంతో జరుగుతుంది. మరి తిరుమల తిరుపతి దేవస్థానం వేద పాఠశాల అక్కడ మా ప్రాంగణంలో ఉంది. ఆ వేద పాఠశాల విద్యార్థులు ఒక వేద పఠనంతో ప్రారంభిస్తాము. ప్రారంభించి మా గురువు గారైన కీర్తిశేషులు అగ్నిహోత్రం శ్రీనివాసాచార్యులు గారి శిష్య బృందంతో వాళ్ళ ఆధ్వర్యంలో కళ్యాణం అంతా కూడా జరుగుతుంది. అలాగే మన వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం విశాఖపట్నం ప్రధాన అర్చకుడు గోపీడంబాల శేషాచార్యులు వారు కూడా వారి సంభాషణతో కూడా అద్భుతంగా కూడా నిర్వహించడం జరుగుతుంది ప్రతిరోజు, ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అలాగే అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మన అందరూ కూడా తిలకించాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే అందరికి పై ఊరు నుంచి రావడం ఇబ్బంది కాబట్టి ఒక live link, YouTube live link కూడా ఏర్పాటు చేసాం. అది కూడా అందరూ చూసి ఆ లింక్ ద్వారా కూడా అందరూ చూడాలని చెప్పి తెలియజేస్తున్నాము.
రామనారాయణం మా తాతగారి కల. మా తాతగారి కల ఏంటంటే ఈ present generation and future generation అందరిలోకి రామాయణం వెళ్ళాలి అని. ఆయన కలకి ఒక అడుగు వెయ్యడానికి మనం వాల్మీకి రీసెర్చ్ సెంటర్ పెట్టడం జరిగింది రామనారాయణంలోని. అది ఏంటంటే రామాయణం మీద ఎవరైనా రీసెర్చ్ చెయ్యాలి అంటే మనం అందులో చెయ్యొచ్చు. మనం అన్ని ఏర్పాట్లు జరిపాము. అండ్ ఫ్యూచర్లో కూడా 1-2 మంత్స్లో మనం diploma courses, workshops, PhD level courses కూడా మనం లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ వెంకయ్య నాయుడు గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అండ్ రామాయణంలోనే 179 లాంగ్వేజెస్ ఆఫ్ రామాయణం ఉన్నాయి. అవన్నీ కూడా మనం వాల్మీకి రీసెర్చ్ సెంటర్లో మనం గ్యాదర్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా రీసెర్చ్, రామాయణం మీద రీసెర్చ్ చేయాలి అంటే వాల్మీకి రీసెర్చ్ సెంటర్కి వచ్చి రీసెర్చ్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఈ ఏప్రిల్ 6న రాముడి కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు వరల్డ్ వైడ్ అందరూ పార్టిసిపేట్ చేయడానికి మనం లైవ్ టెలికాస్ట్ కూడా పెట్టడం జరిగింది యూట్యూబ్లో. శ్రీ రామనారాయణం అని పేజ్లోని యూట్యూబ్ లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది. సో వరల్డ్ వైడ్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. జై శ్రీరామ్.